అనేక రకమైనటువంటి శస్త్రచికిత్సలు కానీ లేకుంటే ప్రొసీజర్స్ కానీ ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు అంటే ప్రజెంట్ ఉన్నటువంటి సిచ్యువేషన్కి అనుగుణంగా అప్డేట్ అవ్వడం, ఆ అప్డేట్ అయినటువంటి సర్జరీస్ కానీ లేకుంటే ప్రొసీజర్స్ కానీ అన్నీ కూడా మన KIMS HOSPITAL ఒంగోలులో చేయడం అనేది మాకెంతో సంతోషంగా ఉంది. సో మేము చేసినటువంటి టావీ అనేది ఇంతకుముందు మనం ఆల్రెడీ ఒక ప్రొసీజర్ చేసాము. ఇది రెండో ప్రొసీజర్, డిఫరెంట్ ప్రొసీజర్ అనమాట. అంటే అప్పుడు ఉన్నటువంటి పేషెంట్కి ఇప్పుడున్న పేషెంట్కి ఎంటైర్లీ డిఫరెంట్ ప్రొసీజర్ చేసాం కాబట్టి అది మీ అందరి ద్వారా అందరికీ ప్రకాశం జిల్లా వాసులందరికీ కూడా మనం దీన్ని పరిచయం చేయాలనే ఒక ఉద్దేశంతో ఈ ప్రెస్ మీట్ పెట్టడం అనేది జరిగింది. ఈ ప్రెస్ మీట్లో ముఖ్యంగా మనకు డాక్టర్ కపిల్ కార్తికేయ రెడ్డి గారు, ఆయన కన్సల్టెంట్ కార్డియాలజిస్టు, అలాగే మన మెడికల్ సూపరింటెండెంట్ శ్రీహరి గారు, యాజ్ యూజువల్గా పేషెంట్ బ్రహ్మారెడ్డి గారు, వాళ్ళ అబ్బాయి ప్రసాద్ రెడ్డి గారు కూడా ఇక్కడ అనుకుని ఉన్నారు. ఇవన్నీ ఏంటంటే మనం చేసేటువంటి ప్రతి ప్రొసీజర్ అనేది పేషెంట్లందరికీ కూడా అంటే మనకు ప్రకాశం జిల్లా వాసులందరికీ తెలిస్తే వాళ్ళు వేరే వేరే నగరాలకు వెళ్ళి ఎక్కువ ఖర్చు పెట్టుకొని ఆ చేసుకునే దానికంటే అతి తక్కువ ఖర్చులో ఇక్కడ మన జిల్లాలో మన ఈ వైద్య సేవలు అనేది KIMS HOSPITAL లో అందిస్తున్నామని తెలియజేసేటువంటి ముఖ్య ఉద్దేశమే ఈ ప్రెస్ మీట్ యొక్క ఉద్దేశం. కాబట్టి అందరూ కూడా ఈ మనం చేసినటువంటి ఈ ప్రొసీజర్ని అందరికీ కూడా అందరి అంటే ప్రకాశం జిల్లా వాసులందరికీ తెలియజేసే విధంగా మీరు సహకరిస్తారని కోరుకుంటూ మీరు కపిల్ కార్తికేయ రెడ్డి గారు ఇప్పుడు మనం చేసినటువంటి ప్రొసీజర్ని మీకు వివరిస్తారు.
ఈరోజు ఈ సమావేశానికి కారణం మనం మన కిమ్స్ ఒంగోలులో అత్యంత అరుదైన ఒక చికిత్స చేయడం జరిగింది. దాని పేరు ఏంటంటే టావీ, అంటే ట్రాన్స్ క్యాథెటర్ అయోర్టిక్ వాల్వ్ ఇంప్లాంటేషన్. నార్మల్గా ఏంటి అంటే మన గుండెలో కవాటాలు ఉంటాయి నాలుగు. ఆ కవాటాలు ఏదన్నా కాల్షియం పట్టో వయసు ప్రభావం వల్లనో మెల్లగా మూతపడడం జరుగుతుంది. వయసు పెరిగే కొద్దీ అట్లా మూతపడిన తర్వాత కవాటాలు మూతపడితే మామూలుగా ఇప్పటి వరకు ఉండేది ఏంటి అంటే ఆపరేషన్ ఒకటే మార్గం, అంటే ఓపెన్ హార్ట్ సర్జరీ. ఇంతకుముందు రక్తనాళాలు బ్లాక్ అయితే బైపాస్ సర్జరీలే రొటీన్గానే చేస్తున్నాం. కానీ కవాటాలు బ్లాక్ అయ్యాయి అంటే ఓపెన్ హార్ట్ సర్జరీ ఒకటే మార్గం. మనకి ఈ బ్రహ్మారెడ్డి గారు తనకి డెబ్బై ఆరేళ్ల వయసు, ఆల్రెడీ ఇంతకుముందు బైపాస్ ఆపరేషన్ అయింది. అతను కళ్ళు తిరిగి పడిపోయి వచ్చారు. టెస్ట్లన్నీ చేస్తే కవాటం పూర్తిగా దెబ్బతినింది. ఈయనకి కానీ మనం ఓపెన్ హార్ట్ సర్జరీ చేశాము అంటే సర్జరీ నుంచి బయటకు వచ్చే అవకాశం చాలా తక్కువ అని టీం అంతా డిసైడ్ చేసుకొని ఈయనకి ఏది బెస్ట్, ఈయనకి ఆపరేషన్ చేస్తే చాలా ఇబ్బంది కలుగుతుంది అని ఆపరేషన్ కోత ఎటువంటి కుట్లు లేకుండా, మత్తు కూడా అవసరం లేకుండా కేవలం తొడ దగ్గర నుంచి ఒక చిన్న పైప్ లాంటి పరికరాన్ని పంపించి దాని మీద వాల్వ్ని తీసుకొచ్చి డైరెక్ట్ గుండె లోపల అమర్చడం జరిగింది.
ఇది జరిగిన రెండో రోజే పేషెంట్ నడవడం జరిగింది. రెండో రోజే ఆయన ఫుడ్, ఆయన అన్ని పనులు ఆయనే చేసుకోవడం జరిగింది. ఇది చెప్పిన వెంటనే వాళ్ళు ప్రొసీజర్కి వెంటనే యాక్సెప్ట్ చేశారు. అంటే కొంచెం ఖర్చుతో కూడుకున్న ప్రొసీజరే ఇది, అయినా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రతి దాంట్లో మనం ప్రతి జాగ్రత్త చేయడం వల్ల చిన్న కాంప్లికేషన్కి కూడా ఆస్కారం లేకుండా జరిగింది. ఈ ప్రొసీజర్ని ఎందుకు ఇంతలా చెప్తున్నాము అంటే, మన భారతదేశంలోనే నాకు తెలిసి ఒక వంద హాస్పిటల్స్ కన్నా ఎక్కువ చేయరు ఈ ప్రొసీజర్. మన ఆంధ్రప్రదేశ్లో మూడు నాలుగు ఆసుపత్రుల్లో కంటే చేయరు. కేవలం ఒంగోలు ప్రజలకే కాదు, మన రాష్ట్రంలో ఉండే ప్రతి ప్రజలకి ఈ మెసేజ్ మనం స్ప్రెడ్ చేయాలి. ఎందుకంటే పక్క హాస్పిటల్స్తో పోలిస్తే చాలా తక్కువ ధరలో మన దగ్గర చేస్తున్నాము. మన ఏపీలో జరిగే మూడు నాలుగు హాస్పిటల్స్లో మన హాస్పిటల్లోనే చాలా తక్కువ ధరలో జరుగుతుంది. ఇప్పటి వరకు రాయలసీమ కానీ, నెల్లూరు కానీ, ఇటు శ్రీకాకుళం ఎక్కడ ఈ ప్రొసీజర్ చేయలేరు. అంత అడ్వాన్స్డ్ టెక్నాలజీ కూడా మన దగ్గర మాత్రమే ఉంది. ఇట్లాంటిది ఈ అవకాశాన్ని మనకి హాస్పిటల్ మేనేజ్మెంట్ వారు ఎంత సపోర్టివ్గా మనకి ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా వెంటనే సాల్వ్ చేస్తూ ఈ ప్రొసీజర్ సక్సెస్ఫుల్గా జరగడానికి వాళ్ళు కూడా ఒక ముఖ్య కారణం. మన టీం కూడా దగ్ మన దగ్గర ముగ్గురు కార్డియాలజిస్టులు ఉన్నాము. ఎక్సలెంట్ మన క్యాత్ ల్యాబ్ టీమ్ అందరూ ఏ ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటారు. ఈ టావీ అనేదే కాదు, చిన్నపిల్లల్లో గుండె రంధ్రాలు ఆపరేషన్ లేకుండా క్లోజ్ చేయడం కానీ, పేస్ మేకర్స్ కానీ, స్టంట్లలో అడ్వాన్స్డ్ టెక్నాలజీ, అంటే అన్ని చోట్ల స్టంట్స్ వేస్తారు, కాకపోతే మన దగ్గర ఇంకా అడ్వాన్స్డ్ టెక్నాలజీతో ఓసిటీ, ఐవస్ అనే టెక్నాలజీతో చేస్తున్నాం ఇప్పటి వరకు. ఇవి అన్నీ మన ఒంగోలు ప్రజలు చాలా వరకు ఆరోగ్యశ్రీలోనే కవర్ అవుతున్నాయి. మన దగ్గర వచ్చేయన్నీ అందరు ప్రజలు హ్యాపీగా ఇంటికి వెళ్తున్నారు. సో ఒక చిన్న వీడియో ప్రజెంటేషన్ నేనేమి చేశాను అనేది ఒక టూ మినిట్స్ వీడియో ఉంది, ఒక్కసారి అది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు అక్కడ చూస్తుంటే అక్కడ అయోటిక్ వాల్వ్ అని రాసింది కదా, అది నార్మల్ వాల్వ్. అది నార్మల్గా బాగా ఇట్లా ఓపెన్ అవుతూ ఉంటుంది అనమాట. ఓపెన్ అయ్యి గుండెలోంచి రక్తం బయటకు వెళ్ళాలి, బాడీ మొత్తానికి దాని ద్వారానే బయటకు వెళ్తుంటుంది. అది వయసు పెరిగే కొద్దీ పడిపోయింది. ఇటువైపు నార్మల్ చూడు ఎంత బాగా తెరుచుకుంటా ఉంది కాబట్టి అటువైపుది పూర్తిగా మూతపడిపోయింది. ఈ పేషెంట్కి అలానే జరిగింది. అట్లా జరిగినప్పుడు గుండెలోంచి బయటికి రక్తం వెళ్ళదు, అంటే బాడీకి రక్తం సరిగా వెళ్ళదు గుండె. సో దీనివల్ల ఏంటంటే తల తిరగడం, మైకం కమ్మినట్లు ఉండడం, ఆయాసం, నొప్పి రావడం, గుండె గట్టి కొట్టుకొని దడ రావడం జరుగుతూ ఉంది. సో ఇట్లా వచ్చిన పేషెంట్కి మనకి ఖచ్చితంగా వాల్వ్ రీప్లేస్మెంట్ చేయాలి. సో రెండు ఆప్షన్స్, అటువైపు చూస్తే సర్జరీ, ఇటువైపు చూస్తే టావీ మనం చేసింది. తొడ దగ్గర నుంచి ఒక సన్న పైప్ లాంటి లోపలికి పంపించి గుండె దగ్గర చేస్తాము. ఓపెన్ అంటే అది చూడండి గుండె మొత్తం కొయ్యాల్సి వస్తుంది, కండరాలు కానీ ఎముకలన్నీ. ఈ టావీ ప్రొసీజర్లో చూడండి పైప్ అట్లా వెళ్ళి జస్ట్ గుండె దగ్గరికి వెళ్ళి అక్కడ ఓపెన్ చేస్తామన్నమాట. ఈ పైప్ ఇట్లా పంపించేసి పైదాకా అక్కడ మనం గుండె ఎక్కడైతే మనకు అక్కడ ప్రాబ్లం ఉందో అక్కడ పెట్టి ఓపెన్ చేయొచ్చు. చూడ్డానికి సింపుల్గా కనిపించిన చాలా కాంప్లికేటెడ్ ప్రొసీజర్ ఇది. ఏ విషయంలో చిన్న తప్పు జరిగినా పేషెంట్ ప్రాణం పోయే ప్రమాదం ఉంటుంది. ఇది మన దగ్గర చేసిన ప్రొసీజర్ వీడియో. ఫస్ట్ ఈయనకి చాలా గట్టిగా మూతపడిపోవడం వల్ల బెలూన్ చేసాం ఫస్ట్. ఆ బెలూన్ అనేది చూడండి మీరు అక్కడ అటువైపు మనది ఫ్లోరో వీడియో, అది నీట్గా ఫస్ట్ బెలూన్తో కొంచెం ఓపెన్ చేసాము. ఓపెన్ చేసిన తర్వాత వాల్వ్ అనేది అక్కడ వాల్వ్ కనిపిస్తుంది కదా, వాల్వ్ కరెక్ట్గా కవటం మధ్యలో పెట్టి దాన్ని ఓపెన్ చేసాము. సో ఓపెన్ చేసిన వెంటనే పేషెంట్ అనేది ఇంప్రూవ్మెంట్ అనేది జరిగింది. ఎటువంటి కాంప్లికేషన్స్ లేకుండా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్గా చేసాము ఈ ప్రొసీజర్ని మన దగ్గర. అది పూర్తిగా వాల్వ్ ఓపెన్ అయింది అటువైపు. ఇది మనం ఇట్లాంటి ప్రొసీజర్స్ ఎన్నెన్నో ఇక ముందు కూడా ఎన్నో చాలా అవసరం. తెలంగాణలో ఉండే వాళ్ళు కూడా మన దగ్గర ఈ సేవలు వినియోగించుకోవాలని నేను కోరుకుంటున్నాను. Thank you.